చూడాలి మొత్తం. అవతల, అవతల కొట్టు, అవతల కొట్టు, అవతల, అవతల. మొత్తం కంపు.
వాంబో, ఎట్టొత్తనేంది మంట. టైర్ కాలుతుంది ఏంది కొంపదీసి?
కాదు, కాదులే. లైనింగ్ పడుతుంది. అవతల, అవతల, అవతల.
ఇదిగో, ఇదిగో, ఇదిగో. బొగ్గు, బొగ్గు అంటుకున్నదంటే ఏం లేదు. ఇవి ఘోరంగా వెళ్తున్నాయిగా. ఈ డ్రమ్ములు పోయేటప్పటి నుంచి హీట్ అవుతున్నాయి.
అవును.
మన ఇద్దరం చూసిన అప్పుడే గుద్దువాల పొగలు వచ్చినాయి.
అవును.
మరి చేపించేదాకా ఏంది?
అవును.
ఏమన్నా అయితే మూట కూర్చిపోవాలి మనం.
అదే. ఇదిగో, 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 ఇదిగో. గ్రూప్లో పెట్టు. గ్రూప్లో పెట్టు. ఇదిగో.
గ్రూప్లో కాదు, ఎలా పెడితే ఏం మాత్రం ఉంది కానీ, మరి అంత ఘోరంగా.
చెబుతూనే ఉండరా. చెప్పి, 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 చెప్పి.
మరి ఇంతగానే వెళ్తానేంది పొగలు. టైర్లు కాలుతాయి. ఇటు రావట్లే, అటే దానికి వస్తుంది.
ఇదిగో, ఇదిగో లోపల. లోపల. ఇదిగో.
దీనికి ఇప్పుడే షురు అవుతుంది. నువ్వు ఆపకుండా ఉంటే టైర్లు అని కాదు.
ఆ, ఇది దిగంగానే ఆపుతా. ఇప్పుడు తిప్పింది. నాకు తెలుసు. స్మెల్ వస్తుందంటే ఇంకా ఈ మధ్యలో ఉంది కదా.
ఎలా పెట్టడం?